కాబట్టి ఈ సంబంధించిన ల్యాండ్ కాబట్టి
చెప్పు.
కొత్త లేఅవుట్ వాళ్ళు తయారు చేసి ఆల్రెడీ
చెప్పు.
అంటే పార్టీషన్ అయింది అది. అంటే ఇక్కడ ఇచ్చినప్పుడు పార్టీషన్ కాకుండా అమ్మాడా? అంటే బాగా మొత్తం పెద్ద కొడుకు అమ్మేసాడా?
కాకుండా పెద్ద కొడుకు జీపీఏ చేసి ఆయన అమ్మాడు.
పెద్ద
పెద్ద కొడుకు ఒక పర్సన్కి జీపీఏ చేసి
తండ్రి ప్రమేయం ఉందా? సో పెద్ద కొడుకు అమ్మాడని చిన్న కొడుకు వాళ్ళ వైఫ్ ఆమె వచ్చి అడుగుతుంది. పార్టీషన్ అదే చిన్న కొడుకు వాళ్ళ కోడల వాళ్ళ కూతురు ఆమె ఇప్పుడు మా మామ అని చెప్పేసి వస్తుంది. ఎప్పుడు జరిగింది ఆమె? 15లో వచ్చింది, ఈ మధ్య వచ్చింది. మరి ఈ 40 ఏళ్ళు ఏం చేసినారు వాళ్ళు? వాళ్ళ టైటిల్స్ లేకపోతే కేసులు ఉంటాయి.
సర్వేయర్ మేడం, సర్వేయర్
ఇప్పుడు అట్లా కాదు, ఆమె మీద ఇదే కదా టెక్నికాలిటీస్, సాంకేతిక.
79లో జీపీఏ రిజిస్ట్రేషన్ మా దగ్గర ఉండదు. జీపీఏ 79లో రిజిస్టర్ అయింది. తర్వాత మా వీటిలో
టైం ఏమిటంటే
కేసు 14 మెంబర్స్ కేసు 15 మెంబర్స్ ప్లాట్స్ ఇవ్వాలని చెప్పేసి వీళ్ళకి మాత్రం వస్తున్నాయి సార్.
ఇచ్చింది. ఓకే,
పొజిషన్లోకి వీళ్ళు రావడానికి లీగల్గా వీళ్ళకి
ఈ జీపీఏ మీద సంతకం ఉందా?
జీపీఏ మీద GPA document perfect sir. GPA వీళ్ళైతే చేస్తున్నారో ఈ జీపీఏ డాక్యుమెంట్ వీళ్ళు చేస్తున్నారని ఈయన సైన్ చేసింది.
ఉన్నది అంటే దాని అర్థం జీపీఏ అతను కోర్టు ఏమని ఇచ్చింది?
డాక్యుమెంట్ మీద
డాక్యుమెంట్స్ అంటే ఆ జీపీఏని అది చేస్తూనే ఆనర్ చేస్తూనే చేస్తుంది. అంటే జీపీఏని యాక్సెప్ట్ చేసినట్టే కదా. అంటే కోర్టు ఏమని ఇచ్చింది? ఆ 15 వ్యాలిడ్ అని ఉందా?
వ్యాలిడ్ అన్నట్టు.
భాస్కర్,
ఏముంది?
సబ్జెక్ట్ విన్.
మరి ఆ లేఅవుట్ దాని మీద మరి చేసిన లేఅవుట్ మీద మళ్ళీ చేస్తే కనుక అప్పుడు మళ్ళీ కాంట్రవర్సీ అవుతుంది కదా.
ఏం చేయలేదు. కోర్టు డైరెక్షన్ తోనే మొత్తం పొజిషన్ తీసుకొని రీలేఅవుట్ చేసి
అచ్చా, కోర్టు డైరెక్షన్ పొజిషన్ తీసుకోమని ఇచ్చారా? చూద్దాం ఒకసారి పేపర్స్ అన్ని తీసుకొని మీరు ఆ కాపీస్ అన్ని కూడా తీసుకోవాలి.
దీంట్లో ఉంటుంది వీళ్ళ సార్, మీ దగ్గర నా దగ్గర రెండు సేమే ఉంటుంది. సార్కే చూపెడతాను నేను కూడా.
ఇప్పుడు మీ పేపర్లు అయినా ఆయనకి ఇస్తాం, ఆయన పేపర్లు అయినా మీకు ఇస్తాం.
మీ పేపర్స్ అండి, మీ పేపర్స్ తెచ్చి ఇవ్వండి.
అందరి పేపర్
మా పేపర్స్ కాదు, మా పేపర్స్ ఇవ్వకండి, మీ పేపర్స్ ఇవ్వండి.
అంటే ఇప్పుడు మీరు 40 ఏళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు?
వీళ్ళు ఓడిపోయింది కదా సార్.
అట్లా కాదు, 30 ఏళ్ళు 80 ఏళ్ళు అమ్మిన
ఏడ ఓడిపోయారు? ఎంతమంది ఓడిపోయారు?
అవును అవును.
దానికి 2015 మరి అప్పుడు ఎవడు రాములు చేసింది అమ్మిందా? పెద్ద ఆయన, పెద్ద కొడుకు
సత్యయ్య
సట్టే సార్.
సత్య అమ్మినాడు. రాములు ఎప్పుడైనా కంప్లైంట్ చేసినాడా?
అప్పుడు ఏం లేదు, వాళ్ళందరూ ఎక్స్పైర్ అయిపోయింది సార్.
అంటే రాములు దాని అర్థం ఆయన రాములు కళ్ళ ముందే జరిగిందా?
రాములు రాములు కోర్టుకి కదా సార్.
రాములు వెళ్ళాడు కోర్టు, అప్పుడే వెళ్ళాడా?
అప్పుడే
రాములు చనిపోయాడు సార్.
అదే
కోర్టుకి ఎవరు వెళ్ళారు?
సార్, కోడళ్ళతో వాళ్ళతో
రాములు వాళ్ళ ఓనర్.
సార్.
చూద్దాం, ఒకటి ఇదేమి ఇక్కడ తెలిసే కాదు కదా, మొత్తం పేపర్లు చూస్తారు.
అవునండి,
అంటే రాములు సత్తయ్య ఇద్దరు కలిసి అమ్మినారు అని అంటున్నారు.
అవును సార్.
అంటే సత్తయ్య ఏమో అతను పెద్ద పెద్ద ఆయన కదా, పెద్ద ఆయన జీపీ ఆయన చేసినాడు.
అవును సార్, జీపీ ఆయన పేరు మీద సార్. అవును.
రాములు అనేవాడు తమ్ముడు.
తమ్ముడు విట్నెస్లు పెట్టారు సార్ ఇలా.
అప్పుడు ఆయన కళ్ళ ముందే జరిగింది, ఆయన ఒప్పుకున్నాడు. కొన్ని దాంట్లో ఆయన విట్నెస్ కూడా చేస్తాడు అని అంటారు.
అవును.
అప్పుడు లేదు పంచాయతీ అని అంటున్నారు.
అవును
ఆ తర్వాత వాళ్ళ ఎవరు వాళ్ళ కోడల
లీగల్.
కోడలు సార్.
లీగల్ వాళ్ళు వచ్చి ఇప్పుడు టెక్నికల్ గా పార్టీషన్ ఉందని చెప్పి అంటున్నారు.
అవును.
చూద్దాం కోర్టు ఏం చెప్పింది, ఆ టెక్నికాలిటీస్
అది కూడా వాళ్ళని భయపెట్టించి చేసింది
చూడండి సార్.
నేనే చూస్తాం తప్పకుండా చూసి దాన్ని ఇప్పుడు చూద్దామమ్మా.
సార్. వాళ్ళని భయపెట్టించి బెదిరించి మమ్మల్ని బెదిరించారు సార్. ఇగో ఇందులో మా మీదనే రాయలేమన్నారు సార్.
ల్యాండ్ గ్రాబింగ్ అలా ల్యాండ్ గ్రాబింగ్ చేసేదాన్ని ఇట్లాంటివేనమ్మా.
అవును
మాకు తెలియదు. ల్యాండ్ గ్రాబింగ్ చేసేదాన్ని ఇట్లా ఏది ఆ దారాలు ఏడ దొరుకుతాయో చూస్తారు, అవి చూస్తారు.
ఆ,
దాన్ని తప్పకుండా చెక్ చేసి ఎక్కడ మేము టైట్ చేయగలుగుతాం.
మేము చాలా గరీబ్ వాళ్ళం సార్. మమ్మల్ని చూడండి సార్, మాకు హెల్ప్ చేయండి సార్ మీరు ఖచ్చితంగా.
మొత్తం
మీరేం
మేము
డాక్యుమెంట్స్
చేస్తారు?
ప్రతిసారి
సార్.
మేము ప్లాట్ కొన్నాం సార్ దాంట్లో.
మీరు కొన్నారు, మీకు అమ్మింది ఎవరు?
సుభాష్.
సుభాష్. సుభాష్ ఎక్కడ ఉన్నాడు?
తను ఇప్పుడు యూఎస్లో ఉన్నారు.
సుభాష్ అమ్మినాడు.
అతను ఎవరు సార్? సుభాష్ అడగండి.
ఓకే, సో రేపు ఇది టెక్నికాలిటీస్ పట్టుకొని ఒకటే. మీ పేరు ఏం పేరున్నారు?
సంపత్రావు.
సంపత్ రావు. చూడండి సంపత్ రావు గారు, ఒక నిమిషం, ఒక నిమిషం, మాకు తెలుసు టెక్నికల్ గా ఎలా చేస్తారు ఏంటనేది తెలుసు.
సార్ సార్
ల్యాండ్ గ్రాబింగ్ ఎవడు భూములు కొట్టేయాలనే వాళ్ళంతా కూడా ఇదే పద్ధతులు చేస్తారు. ఇదేమి మాకు వేల కేసులు చూసినాం.
సార్.
సో మీరు కొత్తదే ఉండొచ్చు కానీ నాకు ఇది వేల కేసుల్లో ఇది ఒకటి అనమాట. అర్థమైందా? అందరు ఇదే ఎక్కడ దారాలు దొరికితే చూస్తారు. పార్టీషన్ అయిందా, సివిల్ మ్యాటర్లు ఎక్కడ ఉందా, కింద పబ్లిక్ ని ఇబ్బంది పెట్టాలని చూస్తారు కదా, దాన్ని మేము చెక్ చేస్తాం, చూస్తాం.
రైట్ సార్, ఫుల్ మేము డాక్యుమెంట్స్ పే చేస్తాం సార్.
చూసి రేపు మీరు ఒకవేళ తప్పుడు పద్ధతులతో వచ్చినారనుకోండి, రేపు సంపత్రావు కాదు ఇంకెవడున్నా అరెస్ట్ అవుతారు, అరెస్ట్ అవుతాడు, అంతా జైలుకి పోతాడు. ఓకే, Documents అన్ని లోతుగా చదువుతాం.
Right sir, right sir.
చదివిన తర్వాత ఎక్కడ గ్రాప్ చేయాలని చూస్తాము. కోర్టు ఏం చెప్పిందో చూస్తాం. కోర్టు చెప్పింది ఏంటి, జరిగింది ఏంటి, చట్టం ఏం చెప్పిందో అన్ని లోతుగా చూస్తాం. చూసి దాన్ని బట్టి యాక్షన్ చేస్తాం. అట్లా పై పైన ఏం చేసేది ఉండదు.
సార్, ఈ ల్యాండ్ గవర్నమెంట్ వీళ్ళకి ఇచ్చిందా లేకపోతే వీళ్ళు కొన్నారా?
Sir, నాకు సార్ మొన్ననే నాకు
ఎంక్వైరీ ఇప్పుడు మొదలవుతాం కదా, చెక్ చేస్తాం, చెక్ చేసి చూస్తాం.
ప్రైవేట్ ప్రాపర్టీ, ప్రైవేట్ ప్రాపర్టీ. సరే సార్.
నా పేరు సంపత్రావు. వెనక కనిపిస్తున్న ల్యాండ్లో మేము ప్లాట్స్ కొన్నాము. మేమందరము లీగల్గానే కొన్నాము. ఇది యాక్చువల్గా వచ్చేసి survey number 22, 23, 24. Total extent వచ్చేసి 25 ఎకరాల 1 గుంట. ఇద్దరు బ్రదర్స్ సత్తయ్య అండ్ రాములు.
12 acres 21 guntas వచ్చేసి సర్వే నెంబర్ 22, 23, 23లో కొంత పార్ట్ ప్లస్ 24 కలిపి సత్తయ్యకు సంబంధించింది. 1980స్లో ఏం జరిగిందంటే, సత్తయ్య వచ్చేసి అరటికాయల వెంకయ్యకు జీపీఐ ఇచ్చి ఈ 22, 23 సర్వే నెంబర్లో 140 some odd plots చేసి అమ్మేశాడు. యాక్చువల్గా ఇది ప్రాపర్టీ వచ్చేసి అరటికాయల వెంకయ్యది. దీనికి సంబంధించి వెంకయ్య అండ్ వాళ్ళ కొడుకులు వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు డైరెక్షన్ ఏమి ఇచ్చిందంటే, ఒక ఐదు ప్లాట్ల వాళ్ళకి ఎంఆర్ఓ ఆర్డర్ ఇచ్చేసింది. ఏమని? ప్లాట్లు వాళ్ళకి అలాట్ చేయండి, ఎందుకంటే దాంట్లో రాములది విట్నెస్ ఉన్నది, రిమైనింగ్ ప్రాపర్టీ మొత్తం రాములకి సంబంధించిందని డైరెక్షన్ ఉన్నది. ఆ డైరెక్షన్ చూసి త్రూ లీగల్ గానే మేము కొనుక్కొని ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్లో ఉన్నాం. మాకు ఎవ్రీథింగ్ పర్మిషన్స్ కూడా ఉన్నాయి త్రూ ఏది జిహెచ్ఎంకి సంబంధించి ప్రతిదీ. ఇప్పుడు వీళ్ళు వచ్చేసి ఏం క్లెయిమ్ చేస్తారంటే, మొత్తం ప్లాట్ మాకు సంబంధించిన అంటే, యాక్చువల్గా అట్లా రాములది విట్నెస్ తప్ప ఏ ఐదు ప్లాట్లకు సంబంధించి రిమైనింగ్ వీళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఈ పొజిషన్ వచ్చేసి రాములది, పక్కన వచ్చేసి సత్యయ్యది. ఇది డిస్ప్యూట్. ఇది ప్రైవేట్ ప్రాపర్టీ.
25 ఎకరాలు చెరసగం పంచుకున్నారా?
ఇద్దరు పార్టీషన్ అప్పుడు అయిపోయింది. దాని తర్వాత మేము లీగల్ చూసుకొని కొనుక్కున్నాం. ఇప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేసేదంటే రిమైనింగ్ మొత్తం కూడా మాకు రావాలా, ఐదుగురికి వచ్చింది కదా మాకు కూడా రావాలని అంటారు.
ఇది పర్మిషన్.
కోర్టు డైరెక్షన్ త్రూనే రావాలి వాళ్ళు ఏదన్నా కూడా. ఇట్లా వస్తే ఈ పద్ధతి కాదు. ఇది సమస్య.
ఇది ఎప్పటి నుంచి కేసు నడుస్తుంది?
కేసు 2012లోనే అయిపోయింది.
అంటే మీరు ఎప్పుడు ఇందులో
మేము 17లో కొన్నాం. 17లో కొని కన్స్ట్రక్షన్ కేసు అయిపోయింది.
2012 నుంచి కేసు నడుస్తుంది. అయిపోయింది.
అయిపోయింది.
అంటే అప్పుడు కేసు ఎవరు గెలిచారు?
రాములు.
రాములు. అంటే రాములు
రాములు అంటే వాళ్ళ వాళ్ళ నెక్స్ట్ జనరేషన్.
అంటే వాళ్ళే మీకు అమ్మారా రాములు వాళ్ళ తర్వాత వాళ్ళ?
రాములకు సంబంధించి ఎవరైతే లీగల్ ఎయిర్స్ ఉన్నారో వాళ్ళు మాకు అమ్మారు. వాళ్ళు జీపీఏ ఇచ్చారు. జీపీఏ త్రూ మేము డాక్యుమెంట్ చెక్ చేసుకొని లీగల్గా చూసుకొని మేము కొనుక్కున్నాం.
ఇప్పుడు 12 ఏకర్స్ లో మీరు ప్లాట్స్ ఎన్ని ఎకరాలలో కట్టారు?
ఎన్ని ఎకరాలు?
ఎన్ని?
గజాల?
గజాలు ఒక్కొక్కరు 200 yards, 300 yards అట్లా కొనుక్కొని కన్స్ట్రక్షన్ చేస్తాం.
అంటే అపార్ట్మెంట్స్ లాగా.
అవును, ఏ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరి ఇష్టం వాళ్ళు.
ఇండివిజువల్.
ఒక్కరికి సంబంధించింది కాదు. అగైన్ ఇప్పుడు వాళ్ళు ఎట్లా కొన్నారో మేము కూడా చూసుకునే కొన్నాం. కాకపోతే వాళ్ళ పొజిషన్ అనేది వాళ్ళకి తెలియక, అప్పుడు అవగాహన లేక సత్తయ్య అమ్మిండు కాబట్టి కొనుక్కున్నారు. యాక్చువల్గా సత్తయ్య పొజిషన్ ఇది కాదు, ఈ పక్కది సాయి బృందావన్ కాదు. అది సర్వే నెంబర్ 23, 24, ఇది 22, 23.
ఇందులో రాజకీయ హస్తం కూడా ఉన్నట్టుగా అనిపిస్తుంది.
లేదు, లేదు, లేదు,
ఒక ఎమ్మెల్యే గారు కూడా, అంటే మీడియాలో కూడా అదే వస్తుంది.
లేదు, లేదు, వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. అంటే ఎవరన్నా ఎనుకుంటే చేపిస్తుండొచ్చు కావచ్చు, కానీ ఎటువంటి రాజకీయ సంబంధం లేదు.
అంటే మీ వెనకాల రాజకీయ నాయకుడు ఉండి వాళ్ళని భయపెట్టి చేస్తున్నారు.
లేరు, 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 లేరు. అసలు అటువంటిది ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు, అప్పుడు
రాజకీయానికి దేనికి సంబంధం లేదండి.
వాళ్ళకు మాకు సంబంధమే లేదు.
అన్ని లీగల్ ఎవిడెన్స్, పర్మిషన్స్ ఉన్నాయి.
ఎప్పుడు లేదు.
జీపీల నుండి, కోర్టు జస్టిస్ల నుండి, అడ్వకేట్ నుండి అందరి దగ్గర లీగల్ ఒపీనియన్స్ తీసుకొని మేము ఇక్కడ ప్లాట్ కొనుక్కోవడం జరిగింది. అన్ని రకాల ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి మాకు. కాకపోతే నిన్న కాక మొన్న కూడా గవర్నమెంట్ ఎల్.ఆర్.ఎస్ కట్టుకోమంటే కూడా ఎంటీ ప్లాట్లకు కూడా ఎల్.ఆర్.ఎస్ కట్టుకోవడం జరిగింది. జీపీలను, జస్టిస్లను, పీపీలను, అడ్వకేట్లను అందరి దగ్గర లీగల్ ఒపీనియన్స్ పేపర్ ప్రకారం తీసుకొని మేము ఇక్కడ అందరం, మేము మధ్యతరగతి ప్రజలమే. మేము కూడా ఇక్కడ అన్ని పర్మిషన్స్ జిహెచ్ఎంసీ కానీ, మున్సిపాలిటీ కానీ, కరెంట్ కానీ అన్ని పర్మిషన్స్ తీసుకొని మేము ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉండడం జరుగుతున్నది. తర్వాత మాకు పాత లేఅవుట్, కొత్త లేఅవుట్ మాకు తెలియదు. మేము లీగల్గా వెళ్ళినాము, లీగల్గా అడ్వకేట్లను అందరు సంప్రదించినాము. ఇది ఓకే, ఇక్కడ ప్లాట్ కొనుక్కోవచ్చు అంటే కొనుక్కున్నాము, ఇల్లు కట్టుకొని ఉంటున్నాము ఇక్కడ.
ప్రతిదీ లోన్ వచ్చింది, పర్మిషన్ ఉంది.
దీనికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు.
ఏ ఎమ్మెల్యేకి సంబంధం లేదు, ఏ లీడర్కి సంబంధం.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మైనంపల్లి గారి మీద అభాండాలు వేస్తున్నారు. వారికి కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ ఒక గజం భూమి కానీ, గుంట కానీ, ఒక సెంటు భూమి కానీ, లేదా ఒక స్క్వేర్ ఫీట్ కానీ కాలనీలో లేదు, వాళ్ళకి సంబంధమే లేదు.
వారి అనుచరులు దీని వెనకాల ఉండి నడిపిస్తున్నారు.
వాళ్ళ అనుచరులు కాదు, వాళ్ళ అనుచరులు ఎవరు లేరు. ఒక ఇద్దరు వచ్చారు, రియల్ ఎస్టేట్ చేసిర్రు వాళ్ళు. వాళ్ళు ఏది చేసిర్రో మేమైతే లీగల్గా చూసుకున్నాం, కొనుక్కున్నాం. మేము ఇల్లు కట్టుకున్నాం, మేము కూడా సామాన్య ప్రజలే ఉంటున్నాం. ఇక్కడ పరిస్థితి ఏంటంటే హైకోర్టు ద్వారానే మొత్తం ప్రాపర్టీ జీపీఏ మన ఒక ఆయనకు వచ్చింది, అన్నదమ్ముల సత్యకి వచ్చింది, రాములకు వచ్చింది. ఆ రాములు గారి ద్వారా ఏదైతే మొత్తం ప్రాపర్టీ వచ్చిందో దాన్ని సుభాష్ రావు గారు జీపీఏ చేసుకున్నారు. అయితే లీగల్ ఎవిడెన్స్ అది లీగల్గా కోర్టు ద్వారానే వచ్చింది ఆ ప్రాపర్టీ ఇది.
అంటే రాములు అనే
ఇక మిగతాది సర్వే నెంబర్ అనేది అటు పోయింది, ఇటు పోయింది, చాలా పోయింది. అది అటు పక్కన ఇల్లు కట్టుకొని ఉంటున్నారు వాళ్ళు ఆ సర్వే నెంబర్లో. ఇప్పుడు ఇది ఖాళీగా ఉంది కనుక దీని మీద పడి దీని మీద దాడి చేయాలని వాళ్ళ ప్రయత్నము. కానీ స్కెచ్ ఉంటుంది, దానికి అన్ని రిపోర్ట్స్ ఉంటుంది, అన్ని సర్వే దాని కాలనీ వెంచర్ ఎంత ఉంటుంది, సర్వే నెంబర్ ఎంత ఉంది, అన్నీ వాళ్ళకి తెలుసు. కావాలనే ఈ కట్టుకథ పెట్టేసి ఇవాళ మళ్ళా మా సొంత సామాన్య ప్రజల మీద దాడి చేస్తున్నారు. 30 ఏళ్ళకెళ్ళి నిద్రపోయి ఇవాళ నిద్రలేసి ఎందుకు వచ్చిర్రండి? 30 ఏళ్ళకెళ్ళి ఏం చేసిరండి? అప్పుడే
రాములు అనే ఆయన చనిపోయిన తర్వాతనే ఈ ల్యాండ్స్
కాదండి, రాములు బతికి ఉన్నాడు. రాములు 5-6 డాక్యుమెంట్ల మీద విట్నెస్ సైన్ కూడా చేసిండు. రాములు విట్నెస్ సైన్ చేసిండు అనే డాక్యుమెంట్లు 5 ప్లాట్లు వాళ్ళ ఫేవర్లు వెళ్ళిపోయినాయి. ఇందుకు హైకోర్టు మొత్తము ఈ వీళ్ళ తరపున ఈ సుభాష్ రావు గారు ఎవరైతే అడ్వకేట్ని పెట్టుకొని ఈ రాముల తరపున వచ్చిందో మొత్తం ఇటు వచ్చిన తర్వాత కేసు మొత్తము హైకోర్టే తీర్పిచ్చిన తర్వాత కింది కోర్టులో 5 ప్లాట్లు వ్యతిరేకంగా వాళ్ళకు పోయినాయి.